అండి Vantintlo Vaidyaనికి నమస్కారం. ఇవాళ వచ్చేసి మనము పెసరపప్పు చింత చిగురు వండేసుకుందాము. చింత చిగురు తీసుకొచ్చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఫస్ట్ మనము పప్పు కడిగేసుకుందామండి. పప్పు కడిగేసుకుని ఆ పప్పును దాంట్లో వేసేసి ఇవన్నీ మంచిగా ఏరేసి అన్నీ కట్ చేసేసి ఇవి కూడా మనము కళాయిలో వేసేద్దాం. చూడండి, ఇది పెసరపప్పు, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చింత చిగురు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాళ్ళ నొప్పులు ఏమైనా ఉన్నా కానీ ఈ చింతాకు తినడం వల్ల, చిగురు తినడం వల్ల నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, చిగురు బాగుంది కదా. ఇప్పుడు వండేద్దాం చింత చిగురు పప్పు అండి. చూడండి, ఇప్పుడు నేను పెసరపప్పును ఇందులో వేసేస్తాను. ఇందులో వేసేసిన ఇప్పుడు మనం వచ్చేసి చింత చిగురు కూడా వేసేసుకుందాం. తర్వాతకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసేసుకుందాం. వేసేసి మూత పెట్టేద్దాం. పప్పు, చిగురు, పచ్చిమిర్చి, ఇందులో వచ్చేసి మనము ఏమేమి వేసినాం? పప్పు వేసినాం, చింత చిగురు వేసినాం, పచ్చిమిర్చి వేసినాం, కరివేపాకు వేసేసినాం, కొంచెం పసుపు, కొంచెము ఆయిల్ వేసేసినాం. వేసేసి మనము మూత పెట్టేసుకుందాం. ఇది ఉడికిపోతుంది. చూడండి, పప్పు అంతా ఉడికిపోయింది. మనము పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అది కనుక కారం లాగా అనిపించకపోతే కొంచెం మనము కారం వేసేసుకుందాం. లేదు పచ్చిమిర్చి కారం సరిపోయిందంటే సరిపోతుందండి. కొంచెం సాల్ట్ వేసేసుకొని చూసేసుకుందాం. మొత్తం ఉడికిపోయింది, మనకి కారం సరిపోయిందండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసినాం కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకు పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, ఆవాలు, దీని మీద కొత్తిమీర జల్లేసుకుందాం. ఓకేనా? ఇవి ఉంటే మనకు సరిపోతుందండి. తాలింపు చేసేద్దాం. ఇప్పుడు పప్పు అంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు చేసేద్దాం మనం. చూడండి, ఆయిల్ వేసేసిన, పోపు గింజలు కూడా వేసేసిన, కొంచెం ఎండుమిర్చి వేసేద్దాం. తర్వాత పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు కూడా వేసేసిన, కొంచెం ఇంగువ వేద్దాం. కొంచెం ఇంగువ వేసేసిన, అది వేగుతూ ఉంటే మనము వెల్లుల్లి కచ్చపిచ్చ దంచుకున్న వేసేద్దాం.
ఇదంతా వేగిపోతుంది కదండి. ఇప్పుడు ఇదంతా వేగిపోయిన తర్వాతకి మనము కొంచెం పసుపు వేసేసుకుందాం. ఈ తాలింపు అంతా వేగిపోయింది. ఇది తీసుకెళ్ళి మనం పప్పు మీద వేసేద్దాం. ఏమేమి వేసినాం? ఆయిల్ వేసినాం, జీలకర్ర వేసినాం, ఆవాలు వేసినాం, పచ్చిమిర్చి వేసినాం, ఎండుమిర్చి వేసినాం, వెల్లుల్లి వేసినాం, కరివేపాకు వేసేసినాం, కొంచెం పసుపు కొంచెం ఇంగు వేసేసి తాలింపు పెట్టేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనము గిన్నెలు వేసేద్దాం. చూడండి, ఇప్పుడు ఈ పోపు చేసిందంతా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనము అన్నం వేసేసుకొని తినేద్దాం. టేస్ట్ ఎట్లా ఉందో చెప్పుదాం. చింత చిగురు పప్పు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తినేసి టేస్ట్ ఎట్లుందో చెప్తా ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి, పప్పు, చింత చిగురు, అన్నం వేసేసుకొని తినేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్ టేస్ట్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, చింత చిగురు పప్పు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.